హాయ్, హలో, నమస్తే. Welcome to VZM FAMOUS T V. నేను మీ సత్య. నిన్న జరిగిన Telangana TETకి సంబంధించి సెషన్ వన్, సెషన్ టూలో సైన్స్కి సంబంధించి ఎలాంటి క్వశ్చన్స్ అనేవి అడగడం జరిగింది అనేది మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి మీ అందరికీ నమస్కారం చేస్తున్నా, ఒక్క లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సరే, వీడియో స్టార్ట్ చేద్దాం. సైన్స్కి సంబంధించి సెషన్ వన్, సెషన్ టూలో మనకి ఎలాంటి క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుందంటే, కప్ప శ్వాస అవయవం ఏది, కప్ప శ్వాస కప్ప శ్వాస అవయవం ఏది అని అడగడం జరిగింది. దానికి సరైన సమాధానం వచ్చేసి చర్మము. ఏంటండి? చర్మము. సో వన్స్ అగైన్, కప్ప శ్వాస అవయవం ఏది అని అడగడం జరిగింది. దానికి ఆన్సర్ వచ్చేసి చర్మము, చర్మము. అదేవిధంగా ఇంకో క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే, పాలను శుద్ధి చేయు ప్రక్రియ, పాలను శుద్ధి చేయు ప్రక్రియ అని అడగడం జరిగింది. దానికి ఆన్సర్ వచ్చేసి పాశ్చరైజేషన్. ఆన్సర్ ఏంటండి? పాశ్చరైజేషన్. ఇది మనకి ఎయిత్ క్లాస్లో అయితే, ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో అయితే ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది మనకు దొరుకుతుంది. ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో నుంచి డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నల్ల వ్యాలీ, నల్ల వ్యాలీ ఏ జిల్లాలో ఉంది, నల్ల వ్యాలీ ఏ జిల్లాలో ఉంది అని అడగడం జరిగింది. దానికి ఆన్సర్ వచ్చేసి మెదక్. ఏంటండి? మెదక్. ఇది మనకి సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో దొరుకుతుంది. సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో దొరుకుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి కనుక మనం చూసుకున్నట్లయితే, వరద నీరును వరద నీరును ప్రాజెక్టులు దేనితో కొలుస్తారు, ప్రాజెక్టుల్లో ఉండే వరద నీరును దేనితో కొలుస్తారు అని అడగడం జరిగింది. దానికి సరైన సమాధానం వచ్చేసి అడుగులు. అడుగులు. ఏంటండి? అడుగులు. ఒకసారి నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే, ప్లాస్టిక్ పరిశ్రమ పితామహుడు ఏమని అడగడం జరిగిందండి? ప్లాస్టిక్ పరిశ్రమ పితామహుడు అడగడం జరిగింది. దానికి ఆన్సర్ వచ్చేసి Leo Hendrik Baekeland. Leo Hendrik Baekeland. మనకి ఇది ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో అనేది దొరకడం జరుగుతుంది. సో నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే, నిమిషానికి గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటే వారానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుందని అడగడం జరిగింది. నిమిషానికి గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటే వారానికి ఎన్నిసార్లు కొట్టుకుంటుంది? నిమిషం పరంగా కనుక మనం చూసుకున్నట్లయితే వారానికి ఎన్ని రోజులు ఉంటాయండి? ఏడు రోజులు ఉంటాయి. సో డెబ్బై రెండు ఇంటూ ఏడు ఎంత అవుతుందంటే, ఏడు రెండు పద్నాలుగు, నాలుగు ఒకటి, ఏడు రెండు పద్నాలుగు, ఏడు ఏడు నలభై తొమ్మిది, యాభై, ఐదు వందల నాలుగు సార్లు. వారానికి ఎన్నిసార్లు అండి? నిమిషం పరంగా చెప్తాను నేను. నిమిషం పరంగా వారానికి ఎన్నిసార్లు అండి? వారం అనేది ఒక నిమిషం అనుకుంటే వారంలో ఏడు వందల నాలుగు సార్లు కొట్టుకుంటుంది నిమిషానికి, నిమిషానికి గుర్తుపెట్టుకోగలరు, నిమిషానికి. ఓకేనా? నెక్స్ట్ వన్ కనుక మనం చూసుకున్నట్లయితే వలయాలు, వలయాలు ఎక్కువగా ఉన్న గ్రహం అనేది ఏది అని అడగడం జరిగింది. వలయాలు ఎక్కువగా ఉన్న గ్రహం ఏది అని అడగడం జరిగింది. దానికి ఆన్సర్ వచ్చేసి నాకు తెలిసి సో ఎవరైతే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాశారో వాళ్ళ దగ్గర నుంచి మాకు కాల్ వస్తే దానికి ఆన్సర్ అనేది చెప్పడం జరగలేదు. సో దీనికి ఆన్సర్ వచ్చేసి శని అన్ని, శని. దీనికైతే ఆన్సర్ వచ్చేసి శని. వలయాలు ఎక్కువగా ఉన్న గ్రహం ఏది అంటే శని. ఓకేనా? నెక్స్ట్ విద్యుత్ శక్తికి విద్యుత్ శక్తికి ప్రమాణాలు. పారిశ్రామిక రంగంలో పారిశ్రామిక రంగంలో విద్యుత్ శక్తికి ప్రమాణాలు. So ampere per coulomb, ampere ampere లేదా కూలుంబ్, సారీ ఆంపియర్ లేదా కూలుంబ్, ఆంపియర్ లేదా కూలుంబ్. అదేవిధంగా ఒక ఈక్వేషన్ ఇచ్చేసి దాన్ని బ్యాలెన్స్ చేయమన్నాడు. ఏం చేయమన్నాడు? బ్యాలెన్స్ చేయమన్నాడు. ఎలాంటి ఈక్వేషన్ ఇచ్చాడో ఒకసారి మనం చూసుకుంటే sodium sulphate N A two S O four, sodium sulphate N A two S O four plus B A C L two, B A C L two, sodium sulphate plus B A C L two. దీని ఈక్వేషన్ బ్యాలెన్స్ చేసి చేస్తే ఏం వస్తుంది అని అడిగాడు. అదేవిధంగా నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. ఆప్షన్లో మనకి ఈ ఈక్వేషన్కి తగ్గట్టుగా సో నాలుగు ఆప్షన్స్లో ఒకటి అనేది రైట్ అవ్వడం జరుగుతుంది. మనం బ్యాలెన్స్ చేసుకుంటే sodium sulphate plus barium chloride. So ఏమవుతుందంటే చూడండి ఒకసారి, barium sulphate, barium sulphate, sodium sulphate plus barium chloride equation balance చేసుకుంటే barium sulphate B A B A B A S O four B A S O four plus ఇక్కడ సిఎల్ ఎన్ని ఉన్నాయండి, క్లోరిన్ ఎన్ని ఉన్నాయి రెండు, అదేవిధంగా సోడియం ఎన్ని ఉన్నాయండి రెండు. So two N A C L, two N A C L, two N A C L. ఈ టూ అనేది ఈ సోడియానికి క్లోరిన్కి రెండింటికి సంబంధించింది. సో రెండు సోడియంలు రెండు క్లోరిన్లు ఉండడం జరిగింది. సో దీనికి ఆన్సర్ వచ్చేసి barium sulphate plus two N A C L దీని ఆన్సర్ వచ్చేసి. నెక్స్ట్ వన్ కనుక మనం చూసుకున్నట్లయితే గురుత్వ త్వరణమును గురుత్వ త్వరణమును ప్రతిపాదించింది గురుత్వ త్వరణమును ప్రతిపాదించింది ఎవరు అని అడగడం జరిగింది. సో దీన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. దీని యొక్క ఆన్సర్ని చూద్దాం, ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాం. అదేవిధంగా ప్రక్రియ నైపుణ్యాల నుంచి ఒక క్వశ్చన్ అనేది అడగడం జరుగుతుంది. సో దీన్ని మీరు ఒక్కసారి టెక్స్ట్ బుక్లో చూసుకొని సో ప్రక్రియ నైపుణ్యాలు తప్పనిసరిగా చదవండి, ఎందుకంటే ఇది నార్మలైజేషన్ కాబట్టి మళ్ళీ నెక్స్ట్ రేపు జరిగే ఎగ్జామ్ కావచ్చు, ఎల్లుండి జరిగే ఎగ్జామ్లో కావచ్చు, సో రావడం జరుగుతుంది. అదేవిధంగా కాండం యొక్క రూపాంతరం ఏది, కాండం యొక్క రూపాంతరం ఏది అని కూడా అడగడం జరిగింది. సో దీన్ని కూడా మీరు ఒకసారి టెక్స్ట్ బుక్లో దీని మ్యాటర్ సంబంధించి మీరు చదువుకొని వెళ్తే ఎంతైనా మంచిది. ఇది ఇదండి నిన్న జరిగిన సైన్స్ సంబంధించి కొన్ని క్వశ్చన్స్ మనకి సో తెలియడం జరిగింది, కొన్ని క్వశ్చన్స్ మనకి ఇన్ఫర్మేషన్ రూపంలో రావడం జరిగింది. సో ఇది పేపర్ వన్కి సంబంధించి science session one session two సంబంధించి నిన్న జరిగిన ఎగ్జామ్లో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువగా మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ప్రమాణాలు చూసుకోండి, ప్రమాణాలు అనేది చూసుకోండి. అదేవిధంగా కెమికల్ ఫార్ములా కెమికల్ ఫార్ములా ఒక రసాయన నామం అనేది కూడా అడగడం జరుగుతుంది. సో అవి కూడా చూసుకుంటే ఎంతైనా మంచిది. సో ఇక ముందు ముందు జరిగే టెట్లో క్వశ్చన్ యొక్క సరళ కూడా మారబోతుంది. సో కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అయితే మీరు వన్ టెన్ నుంచి వన్ థర్టీ వరకు స్కోర్ చేయడానికి చాలా ఆస్కారం ఉంటుంది. సో ఈ వీడియోని చూసి అలా వెళ్ళిపోవద్దు. Please like, share, comment and subscribe. Please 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 please. VZM FAMOUS T V, నేను మీ సత్య. జై హింద్.